భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గ అభివృద్ధి పనులపై జిల్లా అధికారులతో మంత్రి ponguleti srinivas reddy సమీక్ష నిర్వహించారు. అనంతరం అశ్వారావుపేట మండలంలో పర్యటించిన ఆయన నారాయణపురం, వినాయకపురం గ్రామాల్లో నూతనంగా నిర్మించిన పంచాయతీ కార్యాలయ భవనాలను ప్రారంభించారు. కావాలని రైతులను రెచ్చగొట్టే ప్రక్రియలు చేస్తున్నారు అని మంత్రి పొంగులేటి అన్నారు. ఏ ఒక్క రైతు అభద్రతా భావనకు లోనవ్వద్దని ఇప్పటికే వేల కోట్ల రైతు రుణమాఫీ చేశామన్నారు.
సంబంధించి ఇంకా ట్రాన్స్ఫార్మర్ పెట్టాల్సి ఉంది సార్. దానికి గాను ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి పంపించాను సార్. 66 లక్షలు.
సో ఇది దయచేసి.
ఇది నిత్యము ఎవరైతే అర్హులైన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ ఇన్కార్పొరేట్ చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానికి. అంతేకాదు, సుమారు 31,000 కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే సుమారు 19,000 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసింది. పొద్దుపోని కొంతమంది పార్టీలు ప్రధాన ప్రతిపక్ష హోదాని కూడా రాని మిస్ అవుతున్నామనే ఒక ప్రలోభాలకి, ఒక భయభ్రాంతులకు గురై ఈ రైతుల రుణమాఫీ మీద రాద్ధాంతం ఎవరైతే చేస్తారో ఆ దిశలో పయనం చేయటం లేదు. ఇంకా 1,000 కోట్లు 1,500 కోట్లు ఎక్కువైనా ఇబ్బంది లేదు. ఇస్తానన్న ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం ఇవ్వటానికి చిత్తశుద్ధిగా ఉంది. అధికారులు కూడా మీరు ప్రభుత్వం ఇచ్చిన సూచనలను తూచా తప్పకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా రైతు.